హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. రాజీనామా చేసిన వాలంటీర్లలో మళ్ళీ చిగురించిన ఆశలు. volunteer వ్యవస్థను ఇంకా తొలగించలేదన్న మంత్రి. పూర్తి వీడియోని చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ 24వ తేదీన వాలంటీర్ల మీద వచ్చిన అప్డేట్కి రాజీనామా చేసిన వాలంటీర్లకి మధ్య సంబంధం ఏంటో తెలియాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జూన్ 24వ తేదీన వచ్చిన అప్డేట్, గ్రామ వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ వారు 24 జూన్న నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ ఇన్స్ట్రక్షన్ మేరకు అందరు మున్సిపల్ కమిషనర్లు అండ్ పిఎస్డిడిఓలు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరియు వాలంటీర్లకు శాలరీ బిల్స్ ప్రాసెస్ చేసేటప్పుడు న్యూస్ పేపర్కు సంబంధించిన బిల్లును విడిచిపెట్టవలెను. ఆల్రెడీ సబ్మిట్ చేసినట్లయితే బిల్లును వెనక్కి తెప్పించుకొని న్యూస్ పేపర్ బిల్లు ఎక్సెప్షన్ చేసి అప్పుడు బిల్లు ప్రాసెస్ చేయవలెను. వాలంటీర్లకు అలాగే సచివాలయ సిబ్బందికి ప్రతి నెల అందించే న్యూస్ పేపర్ అలవెన్స్ని అయితే కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. రాజీనామా చేసిన వాలంటీర్ల మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మంత్రి గారు చెప్పింది ఏంటంటే, volunteer వ్యవస్థ అలానే ఉంది. బలవంతపు రాజీనామా చేసిన వాలంటీర్లు తాము ఇష్టపూర్వకంగా రాజీనామా చేయలేదని, తమను విధుల్లోకి తిరిగి తీసుకోవాలని వేలాది మంది వాలంటీర్లు తమ శాసనసభ సభ్యులు మరియు మంత్రుల వద్దకు వస్తున్నారని మంత్రి తెలియజేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లను తీసుకోవాలంటే విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోవాలంటే అసలు ఈ వ్యవస్థ ఉందా, ఉంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని ఆలోచించి అప్పుడు ఈ రాజీనామా చేసిన వాలంటీర్ల గురించి నిర్ణయం తీసుకోవాలి. పూర్తిస్థాయి నిర్ణయం ఇంకా రాలేదు కాబట్టి పెన్షన్ల పంపిణీ నుండి వాలంటీర్ల పాత్ర తొలగించడమైనదని, ప్రతి వాలంటీర్కి ఇచ్చే 200 రూపాయలు సాక్షి పేపర్ కొనడానికి ప్రజాధనాన్ని ఇచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వమని, దానిని మాత్రం తాను రద్దు చేశానని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలియజేశారు. త్వరలోనే volunteer వ్యవస్థపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఆయన తెలియజేశారు. వాలంటీర్ల గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.